ఇక్కడికి వచ్చిన కుప్పం ప్రజలకి మరియు ఎస్పెషలీ స్త్రీ శక్తికి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ప్రజలు నమ్మి ఆయన్ని ఎనిమిది సార్లు గెలిపించి నాలుగు సార్లుగా ఆయన ముఖ్యమంత్రి చేసింది ఘనత మా మీ కుప్పం ప్రజలకే దక్కుతుంది అదే కాకుండా మా కుటుంబం అంతా ఎప్పుడు మన కుటుం కుప్పంకి ఎప్పుడు ప్రజలకి ఎప్పుడు రుణపడి ఉంటుందని నేను చెప్పగలుగుతున్నాను అదే కాకుండా మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పక్కర్లేదు ఎందుకంటే మీరు ఆయన నాయకత్వం మీద నమ్మి ఆయన మీకు చేసిన మంచి పనులు మీరు మర్చిపోలేదు గనక మీరు ఆయన్ని ఈ ఎనిమిది సార్లు మీరు ఆయన్ని గెలిపించి ముందుకు తీసుకెళ్లారు అది మా కుటుంబం ఎప్పుడు కుప్పం నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు మేము మర్చిపోము అదే కాకుండా ముందు నుండే ప్రభుత్వం మాకెందుకు రాదు నూట డెబ్బై వైన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు కానీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోలేదు ఆ ప్రభుత్వం వాళ్ళ మీద మన తెలుగుదేశం కార్యకర్తల మీద స్త్రీల్ని కూడా వదలకుండా వాళ్ళ పెట్టిన హింసలు వాళ్ళు మర్చిపోలేదు అందుకే వై నాట్ సెవెంటీ ఫైవ్ అన్న వాళ్ళకి మంచి గుణపాఠం చూపించింది మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదే కాకుండా యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించినప్పుడు ప్రజలు ముందుకొచ్చి మా కుటుంబానికి కానీ నాకు గాని నిజం గెలవాలనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు స్త్రీలు కూడా ఎప్పుడు రాని స్త్రీలు బయటకొచ్చి ఆయన కోసం పోరాడారు అది నా కళ్ళతో నేను చూశాను గనక ప్రజలు ఇంట్లో కూర్చుంటే బయట ఏం జరుగుతుంది అనేది తెలీదు నేను ఇవాళ మీ అందరికీ ఉండేది చెప్తాను నాకెప్పుడు నా మనసులో ఏదుంటే అదే చెప్తాను అన్నమాట నేను ఇంట్లో ఉండేదాన్ని బిజినెస్ చేసేదాని ఆఫీస్కి వెళ్లేదాన్ని ఇంటికి వచ్చేదాన్ని రాజకీయాలంటే నాకు తెలీదు నేనేం అడిగేదాని కాదు చంద్రబాబు నాయుడు గారిని అట్లాంటిది నిజం గెలవాలి అనే ప్రోగ్రాం నేను చేయిపట్టినప్పుడు అప్పుడు కింద జరిగే నిజాలు నేను చూసి అది నన్ను ముందుకి నడిపించింది ప్రజలు అభిమానం ఆదరణ అదే నాకు శక్తి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినా కూడా ఆ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్లానంటే ఒక ఖచ్చితం నేను ఏదో ఒకటి ప్రజలకి చెయ్యాలి మన తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళకి మా కుటుంబం ద్వారా నేను రుణం తీర్చుకోవాలి వాళ్ళకి అనేదే నేను ముందుకి తీసుకెళ్లాను ఆ కార్యక్రమం అట్లానే ఒకప్పుడు నేనే ఇక్కడికి వచ్చినప్పుడు నామినేషన్ అప్పుడు మరి ఈ ప్రచారం అప్పుడు వచ్చినప్పుడు నేను ఒకటి అన్నాను కుప్పం అడ్డాలో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు అది బాబు అడ్డా అన్నాను అట్లాంటిది కుప్పం అడ్డ అది ముఖ్యమంత్రి అడ్డ ఎందుకంటే ఆ గొప్పదనం మన కుప్పంకే దక్కుతుంది ఒక మనిషిని నమ్మి నాలుగు సార్లు మీరు ఎన్నుకుని ఆయన్ని సీఎంగా నాలుగు సార్లు సీఎంగా ఎనిమిది సార్లుగా ఎన్నుకున్నారు నాలుగు సార్లుగా సీఎం అయ్యారు ఆయన అది నేను చెప్పదలుచుకున్నాను ఆ అదృష్టం మీ వలన దక్కింది అందుకే మా కుటుంబం ఎప్పుడు కుప్పానికి రుణపడి ఉంటుంది నేను ఎప్పుడు నేను మర్చిపోను మీరు చూపించిన ప్రేమ ఆదరణ అది నేను ప్రచారం అప్పుడు నేను చెప్పాను ఏ బూతు ఎక్కువ ఓట్లు ఇస్తుందో ఆ గ్రామం నేను దత్తకు తీసుకుంటున్నాను అట్లా కంచి బండ్రల పల్లి డెబ్బై ఏడు శాతం ఓటు టీడీపీ కేసి ముందుకు తీసుకెళ్ళింది గనక ప్రత్యేకంగా ఆ గ్రామానికి ఏదో ఒకటి మేము తప్పకుండా ఒక రోల్ మోడల్ గ్రామంగా యావత్ ఆంధ్రప్రదేశ్ ను నిలబడాలని నేను తప్పకుండా దాని ముందుకు తీసుకెళ్తాను అప్పుడు నేను ఇక్కడికి రావక్కర్లేదు కానీ నేను మిమ్మల్ని అందరినీ మర్చిపోలేను అందుకే మీరు మా కుటుంబం మీద ఎంత నమ్మకం పెట్టారో చాలా ఎదుర్కొన్నారు ఈ ఐదు సంవత్సరాల్లో అవి నేను మర్చిపోలేను అందుకే మీ అందరి రుణం తీర్చుకోవాలి మీకు కృతజ్ఞత అనేది చెప్పాలని ఇవాళ నేను మీ ముందల నుంచున్నాను ప్రతి ఒక్క కుప్పం ప్రజల వాళ్ళ అందరికీ స్త్రీ శక్తికి ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరఫున మీ అందరికీ మా పాదాభివందనాలు అట్లానే చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు ఆయన ఇప్పుడు తప్పకుండా అమరావతి అనేది తొందరగా నిర్మిస్తారు మన యువకులకి ఉద్యోగాలు రప్పిస్తారు అదే కాకుండా స్త్రీలకి ఆయన ఏమి హామీలు ఇచ్చారో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి ఆయన న్యాయం చేస్తారని ఆ నమ్మకం ఉంది నాకు అందుకే ఆయన కుప్పానికి స్పెషల్ మేనిఫెస్టో అనేది తీసుకొచ్చారు ఏ నియోజకవర్గానికి ఆయన తీసుకురాలేదు ఈసారి చాలా పథకాలు తీసుకొచ్చారు ఒట్టి కుప్పం నియోజకవర్గానికి తప్పకుండా అది అన్ని చేస్తారు మీ అందరికీ తెలుసు మన నియోజకవర్గం యావత్ ఆంధ్రప్రదేశ్ లో నంబర్ వన్ నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉండాలని ఆయన తప్పకుండా మీకోసం ఆయన తప్పకుండా కష్టపడతారు అట్లానే కాకుండా ఎన్నికల గురించి మాట్లాడాలంటే మీరందరూ ఈ ఐదు సంవత్సరాలు చాలా ఎదుర్కొన్నారు చాలా మందిని బెదిరిచ్చారు కేసులు పెట్టారు జైల్లో పెట్టారు చాలా మంది కార్యకర్తలు గాని ప్రజలు గాని హింసపడి చాలా మందిని జీవితాలు కూడా పోగొట్టుకున్నారు అవన్నీ మేము ఎప్పుడు మర్చిపోలేము పొంగునూరు నుంచి కూడా మనుషులు వచ్చి ఇక్కడ దిగి ఎలక్షన్ ముందల చాలా చేయాలనుకున్నారు కానీ కుప్పం నియోజక ప్రజలు ధైర్యం చేసి అవన్నీ ఎదుర్కొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించి ముఖ్యమంత్రి చేసిన ఘనత మీకే దక్కుతుంది మరొక్కసారి మీ అందరికీ మా కుటుంబం తరఫున మీ అందరికీ నా కృతజ్ఞతలు అట్లానే ఇప్పుడు ఒక ఆయన చెప్పారు ఈ గ్రామం చాలా ఎదుర్కొంటుందని ఈ గ్రామమే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ భూముల గురించి చాలా ఎదుర్కొంటున్నారు ఈ ఐదు సంవత్సరాలు మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం ఏం చేసిందో చాలా అరాచకాలు భూముల ఇష్టం మాఫియా ఇంకా నేను మళ్లీ చెప్పక్కర్లేదు మీ అందరికీ తెలుసు అది తెలిసి భయపడి భయపడ్డారు గనక మీరు మళ్లీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించి ముందుకు తీసుకెళ్లారు అందుకే ఈ ఎలక్షన్ ప్రత్యేకత ఏంటంటే ఎవరు అనుకోలేదు అంత శాతం మనుషులు బయటకొచ్చి ఓట్లు వేస్తారని ఎనభై రెండు శాతం మనుషులు బయటకొచ్చారంటే యావత్ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ ఆ ఘనత మన ఆంధ్రప్రదేశ్ కే దక్కుతుంది ఎందుకంటే ప్రజలు పోయారు ఈ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం చేసిన అరాచకాలు ఉద్యోగాలు లేవు మీ బిడ్డలు వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సింది